Good morning my dear family members అందరికీ నా యొక్క నమస్కారాలు సార్. నా పేరు శ్రీనివాసులు, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సార్ నాది. ఈరోజు ఈ ఆడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్నటి రోజున మనకు onpassive కోటీశ్వర గ్రూప్లోకి 7 గంటల సెక్షన్కి మన రామాయణ సార్ని ఇన్వైట్ చేయడం జరిగింది. సార్ కూడా దాదాపు కంటే ఒక 30 మినిట్స్ నుంచి 40 మినిట్స్ దాకా మనకు టైం కేటాయించి ఆయనకు ఉన్నటువంటి అనుభవాలు కానీ మన కంపెనీ డీటెయిల్స్ గురించి కానీ చాలా చక్కగా వివరించడం జరిగింది. అదేవిధంగా మనకు అతి దగ్గరలో అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయని ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అందుకోసం గాను సార్కైతే నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్. అదేవిధంగా మన రాయల్ గ్రూప్ లేక వచ్చేసి, కోదాడ గ్రూప్ లేక వచ్చేసి నైట్ 8 గంటల సెక్షన్కి మన వైటీ పానాన్ సార్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆయన బిజీ షెడ్యూల్ ఉన్న, అంటే నిన్నటి రోజున ఆయన పెళ్లి రోజు అయినా కూడా మనకు చాలా చక్కగా ఒక 15 నిమిషాలు కేటాయించడం జరిగింది. అందుకుగాను సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మనకు సీనియర్ల సపోర్ట్ ఉన్నారన్న అవగాహన కలిగించడానికే ప్రతి ఒక్క సీనియర్ని ఇన్వైట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు సపోర్ట్ ఉన్నటువంటి వైటీ పానం సార్ కావచ్చు, ప్రభాకరన్ కావచ్చు, మన రామంజన్ సార్ కావచ్చు, ప్రతి సీనియర్ కూడా మనకి ఎప్పటికైనా సపోర్ట్ ఉంటారు. అదేవిధంగా మన rk reddy సార్ కూడా మనకి ఎప్పుడు ఎల్లవేళ సపోర్ట్గా ఉంటాడు. ఇది నేనైతే మనవి కాదు, ప్రతి ఒక్కరూ గ్రహించాలి సార్. ఎందుకంటే చాలామంది సీనియర్లు సపోర్ట్ లేరని చాలా వరకు అయితే కాల్స్ చేస్తున్నారు. బట్ మనకైతే మెయిన్ పిల్లర్స్ అయినటువంటి rk reddy సార్ కానీ, మన రామంజన్ సార్ కానీ, వైటీ పానన్ సార్ కానీ వీళ్ళు ఎప్పుడు ఎల్లవేళ మనకు సపోర్ట్గా ఉంటారు. ఈ దీంట్లో ఎటువంటి డోకా లేదు. అదేవిధంగా నేను ఇక చిన్న విషయం తెలియాలనుకుంటున్నాను సార్. మనకు ఎందుకు లేట్ అవుతుంది అన్న విషయం గురించి అయితే నిన్నటి రోజు మన సార్ వాళ్ళు వివరించిన దాంట్లో ఒక చిన్న విషయం అయితే మనకు అర్థమైంది. అదేంటంటే ఆల్ కంట్రీలో అన్ని ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ అయిపోయినాయి. బట్ ఇండోనేషియా దేశంలో మాత్రం క్లియర్ కాకోకుండా వాళ్ళకి పేమెంట్స్ ప్రాబ్లం ఉండేదానికి, అందుకోసమని అది క్లియర్ చేయడానికే సార్ అయితే కొంత టైం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు నిన్నటి రోజున అవి కూడా క్లియర్ కావడం జరిగింది కాబట్టి మనకు ఏ క్షణంలో అయినా దగ్గరలో ఉన్నామని ఒక శుభ సూచకం అయితే మనకు వచ్చింది. కాబట్టి ఏ క్షణంలో అయినా మనకు పాపప్ మెసేజ్ రావచ్చు. మనం ఏదైతే ఆశించినామో అది అతి దగ్గరలో మనం తీసుకోబోతున్నామని మనకు నిన్న చక్కగా మన రామన్ సార్ కానీ వైటీ పానన్ సార్ కానీ వివరించడం జరిగింది. అదేవిధంగా ఒక చిన్న విషయం చెప్తాను సార్ ఇక్కడ మీకు. మనము మన ఇంట్లో ఫ్యామిలీలో ఉన్నటువంటి ఒక 10 మంది పిల్లలు ఉన్నారు, ఒక తల్లిదండ్రులు ఉన్నారు అనుకోండి. ఆ 10 మంది పిల్లల్లో కనీసం అందరికి భోజనాలు సమానంగా పెట్టాలి, అందరికీ కడుపులు నింపాలి, అందరినీ హ్యాపీగా చూడాలని తల్లిదండ్రులకు ఉంటుంది. అందులో ఒక పిల్లోనికి కడుపు కాలిన ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారో మనకు తెలుసు. అదేవిధంగా అన్ని దేశాల పేమెంట్స్ విషయంలో వచ్చేసి అందరికీ పేమెంట్స్ తీసుకుంటే ఒక ఇండోనేషియా దేశంలో మాత్రం ప్రాబ్లం అయిన పేమెంట్ విషయం ప్రాబ్లం అయినందుకు అందుకే అక్కడ కూడా నా కొడుకు లాంటి దేశానికి వాళ్ళకు కూడా కడుపు నిండా అన్నం పెట్టాలి, ఏ ఇబ్బంది ఉండకూడదని చెప్పి సారు అక్కడ ఉన్నటువంటి సమస్య మొత్తం క్లియర్ చేసుకొని వాళ్ళ ప్రాబ్లం కూడా అన్నీ క్లియర్ అయ్యేటట్లు ఒకేసారి ఫ్యామిలీలో నింపితే 10 మంది కొడుకులు కడుపు నింపాలన్న ఆలోచనతో ఏ ఒక్కరి కడుపు కాల్చకూడదనే సారు ఉద్దేశంతో ఈ యొక్క లేట్ కావడం జరిగింది. అందుకు ఎవరు కానీ బాధ అయితే పడద్దండి. మనకు యాష్ సార్ కడుపు నింపడానికి అతి దగ్గరలో రాబోతున్నాడు. ఏం టెన్షన్ కానీ ప్యానిక్ కానీ గురి కావద్దని సార్. అతి దగ్గరలో మనమైతే చేరబోతున్నాం. ఈ మంత్ అంటే జూన్ మంత్ మాత్రం మనం గెలవబోతున్నాం. ఇది ఈ రోజు నుంచి అంటే మరి జూన్ మంత్ అంటే ఎండింగ్ వరకు అనుకోవద్దని సార్. ఈ రోజు నుంచి ఈ మంత్ ఎండింగ్ లోపల ఏ క్షణంలో అయినా మనకు onpassive బాంబ్ అనేది పేలడం జరుగుతుంది సార్. ఇది ఖచ్చితంగా ఈ మంత్ అయితే మనం విన్ కాబోతున్నాం సార్. ఎవరు ఆధైర్యపడకండి, అందరూ ధైర్యంగా ఉండండి. ఏదేమైనా మనం ఈ మంత్లో విన్ కాబోతున్నాం. మనం ఏదైతే ఆశించినామో అన్ని కోరికలు అనేది తీరబోతున్నాయి కాబట్టి ఎవరు ప్యానిక్ కావద్దండి. అలాగే అడ్వాన్స్ కంగ్రాచులేషన్. జై onpassive, జై ashmufare, జై భారత్. Thank you sir.